వందే మాతరం. వందే మాతరం గేయానికి నూట యాభై ఏళ్ళు నిండిన సందర్భంగా మనం ఈ ఉత్సవాలను జరుపుకుంటున్నాం. వందే మాతరం భారతదేశ జాతీయ గీతం. వందే మాతరం అంటే అమ్మకు వందనం అని అర్థం. వందే మాతరం మన ఆత్మ గౌరవం. బంకిం చంద్ర చటర్జీ గారిని దేశమంతటికి పరిచయం చేసిన గొప్ప రచన ఆనంద్ మఠ్. ఒక సన్యాసి సైన్యం బ్రిటిష్ వారితో చేసే యుద్ధం ఈ ఆనంద్ మఠ్ కథాంశం. ఇందులోని గీతమే వందే మాతరం. బంకిం చంద్ర చటర్జీ గారు వందే మాతరం గేయాన్ని పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో రచించారు. ఈ పాటను విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు మొట్టమొదటిసారిగా కలకత్తాలోని కాంగ్రెస్ సమావేశంలో పాడారు. భారతదేశం ఎంతో గొప్పది. ఆ గొప్పతనమంతా మనకు వందే మాతరం గీతంలోనే కనిపిస్తుంది. వందే మాతరం ప్రేరణనిస్తుంది, ప్రేరేపిస్తుంది, ఐక్యతా భావాన్ని కలగజేస్తుంది, దేశభక్తిని నింపుతుంది. ఈ పదంలో ఎంతో శక్తి ఉంది. స్వాతంత్ర్య ఉద్యమానికి ఈ గీతం ఎంతో స్ఫూర్తినిచ్చింది. సామాన్యులను సమర యోధులుగా మార్చింది. భారతదేశ గొప్పతనాన్ని, కీర్తిని, ప్రకృతి అందాల్ని, ప్రజల యొక్క శక్తిని చాటుతూ ఈ పాట అప్పట్లో బ్రిటిష్ నాయకుల గుండెల్లో భయం పుట్టేలా చేసింది. పంతొమ్మిది వందల ఐదులో బెంగాల్ను లార్డ్ కర్జన్ అనే బ్రిటిష్ గవర్నర్ విభజించారు. దీనిని వ్యతిరేకంగా దేశమంతటా ఉద్యమాలు జరిగాయి. ఆ సమయంలో బ్రిటిష్ వారి మెడలు వంచిన ఆయుధం వందే మాతరం. ఎక్కడ చూసినా ఆ గీతమే, ఎక్కడ విన్నా ఆ నినాదమే. వందే మాతరం అన్న ఈ గీతం దేశంలోని అందరినీ కదిలించింది. ప్రజల నరనరాల్లో దేశభక్తిని నింపింది. వందే మాతరం నినాదంతో ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసింది. ఒక అక్షరం లక్ష మెదళ్లను కదిలిస్తుందంటారు. అలా వందే మాతరం ఉద్యమం లక్షల మంది భారతీయులను ఉద్యమంలో పాల్గొనేలా చేసింది. వందే మాతరం అన్న మాట వింటే చాలు బ్రిటిష్ వారు వణికిపోయేవారు. ఐదేళ్ల తరువాత ఉద్యమానికి బ్రిటిష్ భయపడింది. బెంగాల్ విభజనను విరమించింది. స్వరాజ్య ఉద్యమ నినాదం వందే మాతరం. ప్రతి స్వతంత్ర వీరుడు ఉద్యమం నుండి ఉరికంబం మీద మరణం వరకు గర్వంగా వందే మాతరం అని నినాదిస్తాడు. స్వతంత్రం వచ్చే వరకు దశ దిశలా వందే మాతరం నినాదంతో మారుమ్రోగిపోయింది. ఆనాడు బ్రిటిష్ వారు వెయ్యి ఫిరంగులు ఎక్కి పెడితే మన భారతీయులు వందే మాతరం నినాదంతో ఆ వెయ్యి ఫిరంగులు మించిన భయాన్ని బ్రిటిష్ వారికి పుట్టించారు. ఇంతటి గొప్ప గేయాన్ని రచించిన బంకిం చంద్ర చటర్జీ గారు పద్దెనిమిది వందల తొంభై నాలుగు ఏప్రిల్ ఎనిమిదిన మరణించారు. ఆయన మరణం శరీరానికే, ఆయన ఆత్మ మాత్రం వందే మాతరం అయిపోయింది. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.